ఉప ఎన్నికలు రావని, ఒకవేళ వస్తే బీఆర్ఎస్ పార్టీకి డిపాజిట్లు కూడా దక్కదనే కడియం శ్రీహరి వ్యాఖ్యలను తెలంగాణ మాజీ తొలి ఉప ముఖ్యమంత్రి, స్టేషన్ ఘన్పూర్ మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య తీవ్రంగా ఖండించారు. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ బలంగా ఉందని, డిపాజిట్లు దక్కదని అనడం కడియం శ్రీహరి మూర్ఖత్వానికి నిదర్శనమని అన్నారు. జనగామ జిల్లా స్టేషన్ ఘనపూర్ నియోజకవర్గ కేంద్రంలో ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. స్టేషన్ ఘనపూర్ నియోజకవర్గం అన్ని విధాలుగా అభివృద్ధి సాధించిందని, అభివృద్ధి విషయంలో రాష్ట్రం 4వ స్థానంలో ఉందని ఇంగ్లీష్ మీడియాలో కూడా ప్రచురించడం జరిగిందని అన్నారు. స్టేషన్ ఘన్పూర్లో అభివృద్ధి జరగలేదని కడియం వ్యాఖ్యలను రాజయ్య తీవ్రంగా ఖండించారు. స్టేషన్ ఘన్పూర్లో 100 పడకల హాస్పిటల్, డిగ్రీ కళాశాల, స్టేషన్ ఘన్పూర్ను మున్సిపాలిటీగా కాకుండా అడ్డుకున్న కడియం అభివృద్ధిని నిరోధకుడని ఆరోపించారు. ఎవరైనా అభివృద్ధి చేస్తే తాను ఓర్వలేడని, క్రెడిట్ అంతా తనకే దక్కాలని అనుకుంటారని విమర్శించారు. దమ్ముంటే రాజీనామా చేసి ఉప ఎన్నికలకు రావాలని సవాల్ విసిరారు. ఎన్నికలు వేస్తే అటు కాంగ్రెస్ ఇటు బీఆర్ఎస్ శ్రేణులు కడియంను ఓడించడానికి సిద్ధంగా ఉన్నారని అన్నారు. కడియం కట్లపాము లాంటి వాడని వ్యాఖ్యానించారు.
ఎక్కడ నా ప్రభుత్వం కూలిపోతుందో అని భయపడి, ఎందుకంటే ఈ మహానుభావుడు కూలుస్తా అన్నాడు 6 నెలల, కడియం శ్రీహరి అన్నాడు, ఆయన 6 నెలల ప్రభుత్వం కూలుస్తామన్నాడు. అవన్నీ మర్చిపోయి దొంగే దొంగ దొంగ అన్నట్టు ఈరోజు మళ్ళీ ఫిరాయింపుల చట్టం గురించి మాట్లాడుతుంటే అన్ని తెలిసి కూడా ఇప్పటికే 4 రాష్ట్రాలలో బహిష్కరణ అంటే డిస్క్వాలిఫై చేసేశారు. హిమాచల్ ప్రదేశ్ అనే రాష్ట్రంలో అయితే అసెంబ్లీ తీర్మానం చేసింది, ఎవరైతే పార్టీ ఫిరాయిస్తే వాళ్ళకి పెన్షన్ కూడా ఇవ్వద్దు, ఎమ్మెల్యే పదవికి పెన్షన్ కూడా ఇవ్వద్దు అని చెప్పడం జరిగింది. ఇవన్నీ మరి చదువుకున్నోడైనా ఇవన్నీ చూస్తున్నాడా? సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారమే హైకోర్టు ప్రొసీడింగ్స్ ఇస్తుంది. అందుకని ఎప్పుడు రియాక్ట్ కానీ హైకోర్టు కూడా అంత గొప్పగా రియాక్ట్ అయింది. ఇక తినబోతు రుచి ఎందుకు, ఇంకో 10, 15 రోజులు 12 రోజులు అయితే స్పీకర్ ఏదో నిర్ణయం తీసుకుంటాడు. స్పీకర్ ఒకవేళ కనుక మరి రేవంత్ రెడ్డి గారి మాటలకు కట్టుబడి ఉంటాడా, లేదా రాజ్యాంగాన్ని గౌరవిస్తా, మౌలిక విలువలను గౌరవిస్తా అని మరి మాట్లాడిన ప్రసాద్ కుమార్ గారు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం బహిష్కరిస్తారా, డిస్క్వాలిఫై చేయాలా? డిస్క్వాలిఫై చేయడు కాబట్టి అది డిస్క్వాలిఫై అయితే నేను తెలియకనే దొంగసాటుగా పోయి వీళ్ళు రాజీనామా చేస్తారు. ఆయన ఎన్నికలకు రావాలన్నప్పుడు మళ్ళీ రాజీనామా చేసి వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఇదంతా కళ్ళు మూసుకొని ఏదో పిల్లి పాలు తాగినట్టు ఎవరికి ఏం తెలియదు, నేను ఏది మాట్లాడుతుంది గణపురం వాళ్ళు నమ్మేస్తారని. ఎందుకంటే ఇన్ని రోజులు అట్లే, ఎందుకోసం అంటే ఇప్పటి వరకు 2004 నుండి ఇప్పటి వరకు గణపూర్లో ఎగిరిన జెండా బీఆర్ఎస్ జెండా, గులాబీ జెండా మాత్రమే. ఆనాడు విజయరామారావు కావచ్చు, నేను కావచ్చు, నువ్వు కావచ్చు, మొన్న ఆఖరి ఎమ్మెల్యే అయింది కూడా ఇక్కడ బీఆర్ఎస్ పార్టీని. బీఆర్ఎస్ ఓట్లు ఇక్కడ ఎక్కువ ఉన్నాయి, గెలిచడం కూడా జరిగింది. ఎమ్మెల్యే వరకు మనం చూసుకోవాలి. ఇంత గొప్పగా చరిత్ర ఉంటే డిపాజిట్ రాదని మాట్లాడుతావు, ఎక్కడ న్యాయం ఇది? కాబట్టి దగ్గర ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. తర్వాత అసలు ఎంత అన్యాయంగా మాట్లాడుతున్నాడంటే డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారి ఆలోచన ఏంది? చిన్న రాష్ట్రాలు, చిన్న జిల్లాలు, చిన్న మండలాలు, చిన్న గ్రామాలు అభివృద్ధికి సోపానాలు. ఇది అంబేద్కర్ గారి సిద్ధాంతం. ప్రజలకు ప్రభువులు అందుబాటులో ఉంటారు, ప్రజాప్రతినిధులు అందుబాటులో ఉంటారు, ప్రభుత్వ అధికారులు అందుబాటులో ఉంటారు. అభివృద్ధి జరగడానికి అనేక ఇవాళ 33 జిల్లాలు అవడం వల్ల ఇవాళ ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కళాశాల వచ్చింది. జిల్లా కో ఎడ్యుకేషన్కి సంబంధించిన డిగ్రీ కళాశాల కావాలని 20 సంవత్సరాల నుంచి అడుగుతున్నాం. నాకు తోచినంతన కేసీఆర్ గారు కట్టుకొని మహిళా డిగ్రీ కళాశాల తీసుకురాగలిగినాను, మహిళా రెసిడెన్షియల్ డిగ్రీ కళాశాల. ఎందుకంటే మహిళలకు చాలా కష్టమవుతుంది, వేరే మండలాల నుంచి హెడ్ క్వార్టర్ వచ్చి చదవాలంటే ప్రయాణంలో బాధలు, అనేక ఇబ్బందులు ఉంటాయనే ఉద్దేశంతో రెసిడెన్షియల్ డిగ్రీ కళాశాల తీసుకురావడం జరిగింది. ఈరోజు గణపురం నియోజకవర్గం అన్ని రకాల అభివృద్ధి. ఎవరితో పోటీ పడుతున్నాం మనం? సిద్దిపేటతో పోటీ పడతా ఉన్నాం, సిరిసిల్లతో పోటీ పడ్డాం. కేసీఆర్ ఆ సరసన ముగ్గురు తర్వాత మనం రావడం అంటే ఎన్ని రకాలుగా కేసీఆర్ గారి సహకారంతో, నా కార్యకర్తల బలంతో ఇక్కడ వచ్చిన, ఎందుకు వచ్చినాయంటే గణపురం నియోజకవర్గం ఉద్యమంలో సిద్దిపేటకు పోటీ పడ్డది. ఈరోజు కరడు కట్టిన బీఆర్ఎస్ శ్రేణులు ఉన్నారు ఇప్పటి వరకు, ఒక్క నమ్మక ద్రోహులు తప్ప, అవకాశవాదులుగా వచ్చిపోయిన వాళ్ళు తప్ప. ఈరోజు డే 1 నుండి 2001 నుండి ఇప్పటి వరకు పార్టీని పట్టుకొని వాళ్ళ రక్తాన్ని చెమట చేసి ఈ దుర్మార్గుని కూడా గెలిపించింది బీఆర్ఎస్ శ్రేణులే. ఇందులోకి వెళ్ళి గెలిచి సిగ్గుశరం ఉండాలి కదా మాట్లాడటానికి. బీఆర్ఎస్ పార్టీ డిపాజిట్ రాదటవా? విజయరామారావు గారు ఇక్కడి నుంచి గెలిచి మంత్రి అయినారు, ఆయన తర్వాత నేను గెలిచి మంత్రి అయినా. నువ్వైతే మొత్తము చట్టసభలలో ఉండే అన్ని పదవులు బీఆర్ఎస్ పార్టీ రాగానే ఎంపీ అయితివి, తర్వాత ఎమ్మెల్సీ ఉప ముఖ్యమంత్రి అయితివి, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి అయితివి, 2 సార్లు ఎమ్మెల్సీ, మళ్ళా మొన్న ఎమ్మెల్యే, అన్ని చట్టసభలు అయిపోయాయి. ఇన్ని రోజులు నువ్వు బీఆర్ఎస్ అధినాయకుడు కేసీఆర్ పక్క నుండి తిన్నింటి వాసాలు లెక్కబెట్టే విధంగా నమ్మక ద్రోహం చేసింది నువ్వు. నీ బిడ్డను ఎంపీ చేయాలని ఒక దళితుడని చెప్పుకునే నీవు, అవిభక్త వరంగల్ జిల్లాలో సీనియర్ నాయకుడనే నువ్వు ఒక్క దళితుడు దొరకలేదా? మొత్తం వరంగల్ జిల్లా మొత్తంలో ఒక్క దళితుడిని కనుక నువ్వు ఎలా ఎంపిక చేస్తే నువ్వు చరిత్రలో మిగిలిపోయేవాడివి.
దళితుడుగా దళితులను సహకరిస్తున్నారు. నువ్వు టీడీపీలో ఉన్నన్ని రోజులు ఏ ఒక్క దళితుడు కనీసం మండలాధ్యక్ష పదవి రాలే, జిల్లా అధ్యక్ష పదవి ఏ దేవుడు ఎరుగు. ఏ ఒక్క దళితుడిని ప్రోత్సహించిన సందర్భం లేదు. రిజర్వేషన్ పరంగా మన వస్తూ వచ్చినాయి తప్ప ఆయన చేతి నుండి దళితులకు ఎక్కడ నామినేటెడ్ పదవులు ఇవ్వలేదు, మండల అధ్యక్షుల పదవి ఇవ్వలేదు, అదేవిధంగా జిల్లా స్థాయి పోస్టులు కూడా ఎవరు కూడా ఇయ్యని పరిస్థితి ఉన్నది. ఈరోజు నువ్వు మళ్ళీ అభివృద్ధి గురించి మాట్లాడుతావు, అభివృద్ధి కోసం నేను పోయినా అంటున్నావు. ఏమన్నా నాకు అర్థమైతలేదు. పెద్ద పెద్ద మాటలు వస్తున్నాయి కానీ అది సచిన పాముతో సమానం. కడియం శ్రీ అనేటోడు కట్ల పాములు అంటాడు, ప్రజలు చంపేసిండు. అంతకుముందు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాక దర్జాగా మొదటి సీట్లో అసెంబ్లీలో కూర్చున్నట్టు, ఇలా ఆఖరి బెంచ్లో కూర్చుంటాడు. There is your matter అయిపోయింది, నీ సంగతి అక్కడే ఉంది, మాట్లాడడానికి నీకు అవకాశం లేదు, వాయిస్ లేదు. మొన్ననేమో అంటావు అవసరమైతే డివిజన్ బెంచ్కి పోతా, సుప్రీంకోర్టు పోతా మొన్నంటావు, ఉప ఎన్నికలు రావని ఇప్పుడు అంటావు, వస్తే డిపాజిట్లు రావంటావు. అయ్యా కడియం శ్రీహరి గారు, నీకు నిజంగా సిగ్గు శరం ఉంటే, లజ్జ ఉంటే, నీకు దమ్ము ధైర్యం ఉంటే వెంటనే రాజీనామా చేయి, బీఆర్ఎస్ శ్రేణులను ఎదుర్కో, బీఆర్ఎస్ శ్రేణులను ఎదుర్కో. మొత్తము వరంగల్, అవిభక్త వరంగల్ జిల్లా మొత్తం కూడా పోయినా కూడా గణపురంలో బీఆర్ఎస్ శ్రేణులు ఎంత గట్టిగా పనిచేస్తే నువ్వు గెలిచినావు, అది నీ గొప్పతనం కాదు. బీఆర్ఎస్ శ్రేణులు కేసీఆర్ గారు పిలిపిస్తే అందరూ కలిసికట్టుగా గెలవడం జరిగింది. ఇక్కడ జనగాం కూడా, జనగాం నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాధ్యత తీసుకొని అక్కడ సగం మంది మా సరిత లాంటి వాళ్ళందరూ అక్కడ పనిచేశారు, ఇక్కడ మన వాళ్ళు పనిచేశారు. మొత్తం అక్కడిక్కడ రెండు గెలిచినాయంటే that is the impact of doctor Rajaiah సైన్యం. బీఆర్ఎస్ వాళ్ళు అక్కడిక్కడ పనిచేయడం వల్లనే గెలవడం జరిగింది. ఇంకొకసారి బీఆర్ఎస్ గురించి మాట్లాడితే కర్రు కాల్చి వాత పెడతారు, ఏ గ్రామంలో నిన్ను తిరగనీయరని హెచ్చరిస్తా ఉన్నాం. నువ్వు ఇలా తింటున్న కూడు ఇప్పుడు ఎమ్మెల్యే అయ్యి ఇప్పుడు నువ్వు జీతభత్యాలు తీసుకున్నదంటే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు పెట్టిన భిక్ష. వీళ్ళ వల్ల నువ్వు ఇలా నెలకు 2.5 లక్షల జీతం తీసుకుంటున్నావు. తర్వాత తిరిగేదానికి అవకాశం నీకు నిజంగానే ఫిరాయింపుల చట్టం ఏం చెప్తా ఉన్నది? ప్రాథమిక సభ్యత్వానికి గెలిచిన పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేయాలి. గెలిచిన పదవి అది ఎమ్మెల్యేనా, ఎమ్మెల్సీనా, ఎంపీనా దానికి రాజీనామా చేయాలి. పార్టీ నచ్చకున్నా, నాయకుడు నచ్చకున్నా ఆ రకంగా ప్రాథమిక సభ్యత్వానికి గెలిచిన పదవికి రాజీనామా చేసి ప్రజాస్వామ్యంలో నువ్వు ఇష్టమున్న పార్టీకి పోవచ్చు.
కానీ సిగ్గు శరం లేకుండా ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేయవు, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయవు, తగుదనమ్మని మళ్ళీ నువ్వే మాట్లాడతావు. నేను అలా పోడు సరి అయిందే అని చెప్పేసి. ఏ రకంగా సరి అయిందంటే మళ్ళీ ఏమంటావు, మొత్తము 38 మంది ఎమ్మెల్యేలను కేసీఆర్ గారు తీసుకున్నాడు అంటావు. అరే.